అందరికీ నమస్కారం, welcome to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. ఎస్ మొత్తానికి బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసే వారిపై, ఆ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ పై ఉక్కుపాదం మోపుతున్నారు తెలంగాణ పోలీస్ అధికారులు. Telangana police into the action. ఈ నేపథ్యంలోనే హైదరాబాద్ లోని పంజాగుట్ట పిఎస్ లో పదకొండు మంది ఫేమస్ సెలబ్రిటీలపై కేసు నమోదు జరిగింది. ఇక ఆ ఫేమస్ సెలబ్రిటీలో వైసీపీ అధికార ప్రతినిధి యాంకర్ శ్యామల కూడా ఉంది. దీనిపై చర్చించే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు అందుబాటులో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు. సార్ నమస్కారం.
నమస్కారం.
చూస్తున్నాం సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేశారో వారిపై కేసు నమోదు అవడం జరిగింది. దాంట్లో వైసీపీ అధికార ప్రతినిధి యాంకర్ శ్యామల కూడా ఉన్నారు. ఎలా చూడాలి కేసుని? వీరిపై ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది? ఇప్పుడు నమోదు చేసినటువంటి సెక్షన్లేనా, లేదంటే అవి సరిపోవా? ఇంకా కొత్త సెక్షన్ వీరిపైన పెట్టాల్సిన అవసరం ఉందా? ఎలా చూడాలి?
ఫస్ట్గా సెలబ్రిటీ అనే పదాన్ని వెనక్కి తీసుకోండి. వాళ్ళు సెలబ్రిటీలు కాదు.
ఓకే.
ఒక్కసారి కేసులు నమోదైన తర్వాత యాంటీ సోషల్ ఎలిమెంట్స్ వాళ్ళు అని సమాజాన్ని తెలిసిన తర్వాత ఇంకా వాళ్ళకి సెలబ్రిటీ అనే పదాన్ని వాడటం తప్పు.
ఓకే.
వాళ్ళు చేసింది క్షమించరాని నేరం, క్షమించటానికి అవకాశం లేని నేరం, అనేక మందిని అనేక కుటుంబాన్ని రోడ్డు మీద పడేసిన నేరం. అలాంటి వ్యక్తుల్ని సెలబ్రిటీలని అంటాం కరెక్ట్ కాదు. డబ్బుల కోసం ఏదైనా చేయటానికి సిద్ధమయ్యే గడ్డి తినే మనుషులు, అన్నం తినే మనుషులు కాదు. అన్నం తినే వాళ్ళు ఎవరు బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయరు. బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయొద్దని ఒక పక్క తెలుగు రాష్ట్రాల పోలీసులు నెత్తి నోరు మొత్తుకొని ప్రెస్ మీట్ పెట్టి చెప్తా ఉంటే వీళ్ళు బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసి లక్షల కొద్ది దండుకున్నారు. నువ్వు యాంకర్ శ్యామల గురించి స్పెషల్గా అన్నావు. యాంకర్ శ్యామల ఆమె ఆమె జీవితాన్ని చూడు. ఒక పేదింటి కుటుంబంలో పుట్టింది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఒక పేద బ్రాహ్మణ కుటుంబంలో పుట్టింది కాకినాడలో. వాళ్ళ నాన్న అనారోగ్యంతో చనిపోతే రామకృష్ణ, వాళ్ళమ్మ ఆయాగా ఒక ప్రైవేటు హాస్పిటల్లో ఆయాగా పనిచేస్తూ ఏమని పెంచి పెద్ద చేసింది. ఆమె పేరు సుజాతమ్మ.
ఓకే.
అంటే ఒక ఆయా కూతురు ఎరే ఎలా అంతస్తులు కట్టగలిగింది, ఎలా డబ్బులు సంపాదించగలిగింది, ఒక సామాన్యురాలు ఎలా సెలబ్రిటీ కాగలిగింది? ఇవాళ సీరియల్స్లో, తర్వాత సినిమాల్లో, తర్వాత ప్రోగ్రామ్స్ హోస్ట్గా అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసింది కదా, బాగానే డబ్బు సంపాదించింది కదా. ఒక పార్టీలో కూడా అధికార ప్రతినిధి అనేటువంటి పోస్ట్ కూడా ఉంది కదా. ఇన్ని వచ్చిన తర్వాత కూడా ఇంకేదో డబ్బు కావాలి, ఇంకేదో డబ్బు కావాలని బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయాల్సిన అవసరం ఏంటి? నీకు జీవితంలో సక్సెస్ రాలేదు, డబ్బు అంటే చాలా అవసరం ఉంది, జీవితం చాలా కష్టాల్లో ఉంది, ఇలాంటి యాప్లు ప్రమోట్ చేస్తే తప్ప బతకలేని పరిస్థితిలో ఉన్నారు అంటే సరే కొద్దిగా ఆలోచిద్దాం. కానీ ఈమెకు ఆ పరిస్థితి లేదు కదా. సీరియల్స్లో నటించింది, డబ్బులు వచ్చాయి. సినిమాల్లో నటించింది, డబ్బులు వచ్చాయి. తర్వాత ఆడియో ఫంక్షన్ చేసింది, డబ్బులు వచ్చాయి. చాలా కార్యక్రమాలకు హోస్ట్గా చేసింది, డబ్బులు వచ్చాయి. బిగ్ బాస్లో నటించింది, హోస్ట్ నా డబ్బులు వచ్చాయి.
ఇప్పుడు పార్టీ అధికార ప్రతినిధిగా ఉంది, అక్కడ కూడా డబ్బులు వస్తాయి. వాళ్ళ పార్టీ ఇస్తుంది కదా, మంచి చెడు చూసుకుంటుంది కదా. ఇన్ని రకాల అవకాశాలు ఆమెకున్నప్పటికీ కూడా, ఓ సెలబ్రిటీ హోదాని కూడా సంపాదించుకున్న తర్వాత కూడా ఆమె ఏదో కళాకారిని కావాలి అని చెప్పేసి ఆశించి అవకాశం వచ్చి ఎదిగిన తర్వాత కూడా, ఎందుకంటే అందరికీ అవకాశాలు రావు, అందరూ అనుకున్న సక్సెస్ కాలేరు. ఈ యాక్ట్రెస్ కావాలని చాలామంది కలలు కంటారు, కొద్ది మందికి మాత్రమే సాధ్యం అవుతుంది. కానీ కాగలిగింది. ఆ సక్సెస్ని చూసిన తర్వాత కూడా హ్యాపీగా బతకొచ్చు కదా ఉన్నదాంట్లో.
ఇక్కడ యాంకర్ శ్యామల పేరే స్పెషల్గా తీసుకోవడానికి ఒక కారణం కూడా ఉంది. ఎందుకంటే ఇప్పటి వరకు ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్లలో దొరికినటువంటి లేదంటే చేసి ఇప్పుడు పోలీసుల హిట్ లిస్ట్లో ఉన్న వాళ్ళు ఎవరు కూడా రాజకీయ నాయకులు కాదు, ప్రజాప్రతినిధుల లిస్టులో లేరు. కానీ ఇక్కడ యాంకర్ శ్యామల మాత్రం ఒక అధికార పార్టీకి ఐదు సంవత్సరాలు పనిచేసిన ఒక పార్టీకి ఇప్పుడు ఈమె అధికార ప్రతినిధిగా ఉంది. ఈ నేపథ్యంలో ఆమె ఇప్పుడు ప్రజెంట్గా ఉన్నటువంటి ప్రభుత్వాన్ని యువకుల కోసం ప్రశ్నించడం జరుగుతుంది కొన్ని విషయాల్లో. ఆ యువకుల కోసం ప్రశ్నించే యాంకర్ శ్యామల, వైసీపీ అధికార ప్రతినిధి శ్యామల, యువకులు ఈ బెట్టింగ్ యాప్స్ మోజులో పడి జీవితాలను కోల్పోతుంటే అలాంటి యాప్స్ ని ప్రమోట్ చేయడం జరిగింది. అందుకోసం శ్యామల పేరుని ప్రత్యేకించి తీసుకోవడం జరిగింది. ఆమె పైన మీ అభిప్రాయం ఏంటనేది మిమ్మల్ని అడగడం జరిగింది.
Yes, good. నిజంగా కూడా రాజకీయాల్లో ఉన్నప్పుడు, ప్రజా జీవితంలో ఉన్నప్పుడు, ప్రభుత్వాన్ని ప్రశ్నించగలిగే స్థాయిలో మనం ఉన్నప్పుడు మనం కూడా అదే లైఫ్ స్టైల్లో ఉండాలి ఖచ్చితంగా.
అంతే కదా.
మన మనం పది మందిని ప్రశ్నిస్తున్నప్పుడు ఆ పది మంది మన్ని కూడా ప్రశ్నిస్తారు కదా, మన జీవితం మంచిగా ఉంచుకోవాలి కదా ప్రజా జీవితంలో ఉంచుకున్నప్పుడు. సో ఖచ్చితంగా శ్యామల ఒక తన నిజాయితీని, తన చిత్తశుద్ధిని తన వ్యక్తిగత జీవితంలో పాటించాల్సిందే, దాంట్లో ఏమి భిన్నాభిప్రాయం లేదు. అయితే ఇంకోటి కూడా నేను చెప్పేది ఏంటంటే, ఆమెకి ఇప్పుడు ఇందాక చెప్పినట్టు అవకాశం వచ్చింది, సక్సెస్ వచ్చింది, డబ్బు వచ్చింది, హోదా వచ్చింది, పార్టీలో అధికార ప్రతినిధి పోస్ట్ కూడా వచ్చింది.
అవును,
ఆమె ఎవరు ఎదగనంత ఎత్తుకు ఎదిగింది. ఆమె తన టాలెంట్తో ఎదిగింది, రకరకాల కారణాలతో ఎదిగింది, పక్కన పెట్టేస్తే ఎదిగింది. ఇప్పుడు ఎదిగిన దాంట్లో సాటిస్ఫై అవుతూ హ్యాపీగా బతకొచ్చు కదా, ఇలాంటి పనులు చేయాల్సిన అవసరం ఏంటి? బేసికల్లీ నేను యాంకర్ శ్యామలని ఒక బేసిక్ క్వశ్చన్ అడగదలుచుకున్నా. నువ్వు ప్రమోట్ చేసిన యాప్కి ఓనర్ ఎవరో నీకు తెలుసా? సోషల్ మీడియాలో జరుగుతుంది జగన్మోహన్ రెడ్డి అని, అది నిజమా కాదా నాకైతే తెలియదు, కానీ కానీ ఆ యాప్ ఆమె ప్రమోట్ చేసిన యాప్కి ఓనర్ ఎవడో ఆమెకు తెలుసా
ఏది బెట్టింగ్ యాప్స్కి ఓనరు జగన్మోహన్ రెడ్డి అని తెలుస్తుందా ఓకే,
అని ప్రచారం జరుగుతుంది. అంటే జగన్మోహన్ రెడ్డికి మద్యం కంపెనీలు ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి డబ్బుల కోసం ఎలాంటి అవినీతి కార్యక్రమాలైనా చేస్తాడు అనేటువంటి ఒక నమ్మకాన్ని ఏర్పరచుకున్న వ్యక్తి. ఆయన మీద నమోదవుతున్న కేసులు అట్టున్నాయి.
ఓకే,
ఆయన మీద రెండు వేల పదకొండు నుంచి కేసులు ఉన్నాయి, కొత్తగా కేసులు నమోదవుతున్నాయి. మొన్న ఆంధ్రప్రదేశ్లో మద్యం ఏ మద్యం అమ్మారో ప్రజలందరికీ తెలుసు, ఆ మద్యం మీద కూడా కేసులు నమోదవుతున్నాయి.
ఓకే,
ఆ మద్యం కంపెనీలు కూడా జగన్మోహన్ రెడ్డియే. జగన్మోహన్ రెడ్డి మద్యం కంపెనీల ద్వారా మద్యాన్ని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ద్వారా మద్యం షాపుల ద్వారా అమ్మించాడు జనం చేతికి అని చెప్పేసి అదో పెద్ద చర్చ.
సో సోషల్ మీడియాలో ఇలా ప్రచారం జరుగుతుంది అంటారు.
కాబట్టి జగన్మోహన్ రెడ్డి యాపే అది లండన్లో తయారు చేశారు. లండన్ అంటే జగన్మోహన్ రెడ్డి బిజినెస్ అనేది లండన్లో ఉన్నాయి కదా, ఆ లండన్లో తయారు చేసిన యాప్ని ఏమో ప్రమోట్ చేసింది. ప్రమోట్ చేసినందుకు ఏమో డబ్బు, ఆ యాప్ జనంలోకి వెళ్ళినందుకు ఆయనకి డబ్బులు, ఏమకి లక్ష రూపాయలు ఆయనకి కోట్ల రూపాయలు అని చెప్పేసి ప్రచారం నడుస్తుంది. సరే, యాప్ జగన్మోహన్ రెడ్డిదా కాదా నిజాలు మనం తెలవకుండా ఒక కంక్లూజన్కి రాలేము. కానీ నేను శ్యామల గారిని అడగదలుచుకున్నా, ఈ యాప్ ఎవరిదో నీకు తెలుసా? ఎవరిదో తెలవని యాప్, విదేశాలకు సంబంధించిన యాప్, ఒక ఇల్లీగల్ సంస్థకు సంబంధించిన యాప్ నువ్వు ప్రమోట్ చేయటం అంటే ఆ ఇల్లీగల్ సంస్థకి నువ్వు బ్రాండ్ అంబాసిడర్ అన్నట్టేగా. తెలిసైనా తెలియకుండా ఆ ఇల్లీగల్ సంస్థకి డబ్బులు పోవటానికి ఉపయోగపడుతున్నట్టేగా. ఒక సంఘ విద్రోహ శక్తుల్లోకి చేతుల్లోకి ప్రజల డబ్బును తీసుకెళ్తున్న శ్యామలాని ఏ రకంగా పని చేయాలి? యాంటీ సోషల్ ఎలిమెంట్స్కి ఉపయోగపడుతున్నటువంటి శ్యామలకి ఎలాంటి పనిష్మెంట్స్ ఇవ్వాలి? నేను ప్రతి వీడియోలో బలంగా చెప్తున్న ఒక పాయింట్ ఏంటంటే, అందరూ దీంట్లో చూస్తున్న కోణం ఏంటంటే, వీళ్ళు యాప్ని ప్రమోట్ చేయటం వల్ల వీళ్ళని నమ్మిన యువత ఆ గేమ్లు ఆడి బెట్టింగ్లు పెట్టుకొని నష్టపోతున్నారు, ఆత్మహత్య చేసుకుంటున్నారు, కుటుంబాలు రోడ్డు పాలవుతున్నారు, ఇంతవరకే చెప్తున్నారు.
అవును.
కానీ నేను ఇంతవరకే కాదు, భారతదేశం యొక్క డబ్బుని, మన యువత డబ్బుని, మన ప్రజల డబ్బుని, మన కష్టాన్ని బయట దేశాలే పట్టకపోవడానికి ఈ యాప్లు ఉపయోగపడుతున్నాయి. మన డబ్బు విదేశాల పాలవుతుంది, మన డబ్బు సంఘ విద్రోహ శక్తులు పాలవుతుంది, మన డబ్బు ఉగ్రవాదులు పాలవుతుంది, మన డబ్బు మన దేశం మీద దండయాత్ర చేసే వాళ్ళకి ఉపయోగపడుతుంది. Because of ఈ బెట్టింగ్ యాప్స్, because of ఈ ఏమంటారు గేమింగ్ యాప్స్.
సో ఈ ఈ బెట్టింగ్ యాప్స్ లో రిజిస్టర్ అవ్వడం వల్ల ఈ డేటా కూడా వెళ్తుంది వాళ్ళ దగ్గరికి.
ఎస్, డేటా వెళుతుంది, డబ్బు వెళుతుంది, మన కష్టం వెళుతుంది, పైగా ఆ డబ్బు సహాయత మన మీద దాడి జరుగుతుంది.
ఇక్కడ మరొక విషయం గమనించాలి, ఖచ్చితంగా ఈ బెట్టింగ్ యాప్స్ ఆడేవాళ్ళు ఎయిటీ పర్సెంట్ యూతే ఉంటారు. మన మన భారతదేశ శక్తి కూడా ఇప్పుడు యువశక్తే. ఈ యువశక్తికి సంబంధించిన డేటా మొత్తం కూడా ఇందాక మీరు చెప్పినట్టు ఆ సంఘ విద్రోహ శక్తుల చేతిలోకి వెళ్ళిపోతుంది అనుకోవచ్చు నిజంగానే.
ఎస్, ఖచ్చితంగా సంఘ విద్రోహ శక్తి చేతిలోకి భవిష్యత్తు భారతం వెళ్తుంది, రేపటి భారతం వెళ్తుంది, రేపటి భారతం వెళ్తుంది.
కరెక్ట్ కరెక్ట్.
కాబట్టి దానికి ఉపయోగపడుతుంది ఎవరు? ఈ పదకొండు మంది. ఈ పదకొండు మంది కేవలం ఏదో ఆర్థిక దోపిడీ చేశారు, జనాన్ని మోసం చేశారు, బురిడీ కొట్టించారు, ఈ కేసులే నమోదవుతున్నాయి.
ఇంకా ఉన్నారు, పదకొండు మంది కాదు ఇంకా ఉన్నారు, లిస్ట్ రావాలి మనకి.
So seventy four seventy four members అంటున్నారు. సరే, ఏదేమైనా సరే ఈ పదకొండో సెవెంటీ ఫోరో లేదా వన్ సెవెంటీ ఫోరో ఈ మనుషుల సంఖ్య అనేది పక్కన పెట్టు. వీళ్ళ మీద నమోదవుతున్న కేసులు ఏంది? వీళ్ళు జనాన్ని బురిడీ కొట్టించారు, జనాన్ని మోసం చేశారు, తప్పుదో పట్టించారు, గేమింగ్ యాప్లకి బెట్టింగ్ యాప్లకి జనాన్ని అలవాటు చేశారు, ఈ కేసులు నమోదవుతున్నాయి. అసలు ఈ కేసులు కాదు, వాళ్ళు ఈ దేశాన్ని మోసం చేశారు, ఈ దేశ డబ్బుని బయట దేశాలకి సంఘ విద్రోహ శక్తి చేతుల్లోకి తీసుకెళ్లారు, ఇది దేశద్రోహం. ఇది నేను అనేది బేసికల్లీ వాళ్ళ మీద ఈ కేసులు నమోదు చేయాలి, శ్యామలాని ఈ కేసులో అరెస్ట్ చేయాలి. అసలు నేను బేసికల్లీ శ్యామల గారిని మళ్ళా మళ్ళీ అడుగుతున్నా, నువ్వు ప్రమోట్ చేసిన యాప్కి ఓనర్ ఎవడు?
Who is the owner? అసలు ఆ ఓనర్ ఎవడో నీకు తెలి చాలా మందికి ఓనర్ ఎవడో తెలియకుండా ప్రమోట్ చేస్తున్నారు. ఇప్పుడు థమ్స్అప్కి ఒక సెలబ్రిటీ ప్రమోట్ చేస్తున్నాడు అబ్బా, ఆ తప్ప ఒప్ప ఒక చర్చ, ఆ తప్ప ఒప్ప ఒక చర్చ, నేను తప్పనే అంట. అయినా సరే ఆ థమ్స్అప్ ఓనర్ ఎవడో తెలుసు, ఆ కంపెనీ ఏంటో తెలుసు, దానికి కొన్ని పర్మిషన్స్ ఉన్నాయి, తప్పైనా ఒప్పైనా దానికి కొన్ని పర్మిషన్స్ ఉన్నాయి.
అవును,
సరే, ఇక ప్రమోట్ చేసేదాన్ని తప్పు అనగలం తప్ప నేరం అనలేం, తప్పు అనగలం నేరం అనలేం. తర్వాత రియల్ ఎస్టేట్ కంపెనీలకి బ్రాండ్ బ్రాండ్ అంబాసిడర్ చేస్తున్నారు చాలా మంది. ఆ రియల్ ఎస్టేట్ కంపెనీకి ఓనర్ ఎవడో తెలుసు, కాకపోతే వాడు బోర్డు తిప్పేసేవాడా బోర్డు తిప్పేనోడా అదొక డౌట్. అంటే కేవలం ఆర్థిక నేరం అక్కడ మనం, కేవలం ఆర్థిక నేరం. కానీ ఇది కేవలం ఆర్థిక నేరం కాదు, కేవలం తప్పు కాదు, ఇది తీవ్రమైన నేరం, ఈ దేశానికి ద్రోహం చేసే నేరం. అందుకని మిగతా యాడ్స్ తోటి మిగతా వాటితోటి దీన్ని లింకప్ చేసి చూడొద్దు. ఇది కేవలం ఆర్థిక నేరంగా చూడొద్దు, ఇది కేవలం తప్పుగా చూడొద్దు, ఇది దేశద్రోహంగా చూడాలి. ఎందుకంటే వీళ్ళు ప్రమోట్ చేస్తున్న, అంటే అందరూ కాదు, చాలా మంది ప్రమోట్ చేస్తుంటే ఆ చాలా మందిలో చాలా యాప్స్ అసలు మన దేశానికి కావు.
ఓకే,
మన నువ్వు అన్నట్టు మన డేటా చౌరం అవుతుంది, మన మొత్తం చిరునామాలు, అడ్రస్సులు, మన పేర్లు, ఊళ్ళు మొత్తం వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోతున్నాయి. మన వీక్నెస్, మన స్ట్రెంగ్త్ మొత్తం వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోతుంది.
రైట్.
చివరికి మన డబ్బు వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోతుంది, మన పీకలు వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోతున్నాయి.
Thank you so much Karthik garu.
Thank you.